భారతదేశాభివృద్ధి కోసం మహనీయులు గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించారని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా 75 సంవత్సరాల్లో దేశం అభివృద్ధి మార్గంలో నడుస్తోందన్నారు. బీహార్ రాజధాని పాట్నాలో జరుగుతున్న 85వ ఆల్ ఇండియా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్లో తెలంగాణ లెజిస్లేచర్ బృందం పాల్గొంది. ఈ బృందంలో తెలంగాణ శాసనమండలి chairman Gutha Sukhender Reddy, Telangana assembly speaker Gaddam Prasad Kumar, deputy chairman Banda Prakash, legislature secretary doctor V Narasimhacharyulu ఉన్నారు. ఈ సమావేశంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ న్యాయం మరియు సమానత్వం అందించడంలో పురోగతి సాధించామని, మహిళలు, రైతులు మరియు వెనుకబడిన వారికి సాధికారత కల్పించే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తోందని వివరించారు. గ్రామీణ మరియు అట్టడుగు వర్గాల ప్రజల జీవితాలను మెరుగుపరిచే క్రమంలో రైతు భరోసా, రైతు బీమా సహా అనేక పథకాలను అందించడం జరుగుతుందని ఆయన చెప్పారు. మహాలక్ష్మి, గృహజ్యోతి, తల్లి మరియు శిశు ఆరోగ్య కిట్, బడిబాట వంటి కార్యక్రమాల ద్వారా సంక్షేమ రాష్ట్రంగా రూపొందిందని ఆయన చెప్పారు. చట్టసభలను సక్రమంగా నిర్వహించుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామని సుఖేందర్ రెడ్డి వివరించారు. చట్టసభలకు ఎన్నికైన ప్రతి సభ్యుడు తన కర్తవ్యాన్ని విధిగా నిర్వహించాలని ఆయన సూచించారు. ప్రజల హక్కులకు భంగం వాటిల్లకుండా రాజ్యాంగ హక్కులను పరిరక్షిస్తూ నడుచుకోవాలని అన్నారు.